ఒక్క ఫోటో, ఒకే ఒక్క ఫోటో అమెరికన్ పాలిటిక్స్ను షేక్ చేస్తుంది. ట్రంప్ సర్కారును ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇండియాతో స్నేహాన్ని ఇంకెంత దిగజారుస్తావంటూ ప్రతిపక్షాలు ప్రశ్నల తూటాలు సంధించేలా చేస్తుంది. ఆ సెల్ఫీ లక్ష్యం కూడా అదే. అగ్రరాజ్యానికి అధిపతిని అన్న ట్రంప్ తలపొగురు దించాలన్న టార్గెట్తోనే మోదీ పుతిన్ సెల్ఫీ దిగారు. ఆ సెల్ఫీ సందేశం ఇప్పుడు అమెరికా కాంగ్రెస్లో రీసౌండ్ ఇచ్చింది. గ్లోబల్ పాలిటిక్స్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఇంతకు యుఎస్ కాంగ్రెస్లో మోదీ పుతిన్ సెల్ఫీ రేపిన ప్రకంపనలేంటి? సింగిల్ సెల్ఫీ డెమోక్రాట్లకు అస్త్రంగా ఎలా మారింది? భారత్తో విభేదాలే ట్రంప్ సర్కార్ను పతనం దిశగా నడిపించబోతున్నాయా? Let's watch.
అగ్రరాజ్యం రాజకీయాలను షేక్ చేస్తున్న ఒకే ఒక్క సెల్ఫీ. మోడీ పుతిన్ సెల్ఫీని అస్త్రంగా మార్చుకున్న డెమోక్రాట్లు. యుఎస్ కాంగ్రెస్లో మోడీ పుతిన్ సెల్ఫీ రేపిన ప్రకంపనలేంటి? రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన గ్లోబల్ పాలిటిక్స్ను షేక్ చేసిన సింగిల్ ఫోటో ఇది. చైనాలో జరిగిన ఎస్సీఓ సదస్సుకు హాజరైన సందర్భంగా ఇద్దరు నేతలు కారులో కలిసి ప్రయాణించారు. పైగా మోడీ కోసం పది నిమిషాలు వేచి చూసి మరీ తన వెంట కారులో తీసుకెళ్లారు పుతిన్. ఏకంగా నలభై ఐదు నిమిషాలు ఆ కారులోనే చర్చలు జరిపారు. ఇది ముందుగా ప్లాన్ చేసింది కూడా కాదు. సుంకాల పేరుతో భారత్, రష్యా, చైనాను ట్రంప్ టార్గెట్ చేసిన వేళ ఈ ఇద్దరు నేతలు ఏం చర్చించారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అన్న ఉత్కంఠ ప్రపంచ రాజకీయంలో కనిపించింది. ముఖ్యంగా వాషింగ్టన్లో హాట్ టాపిక్ అయింది. ట్రంప్ ప్రభుత్వాన్ని కూడా టెన్షన్ పెట్టింది. కాకపోతే బయటపడలేదంతే. ఇప్పుడు మాత్రం అమెరికా విపక్ష నేతలు బయటపడిపోయారు. అందుకు సాక్ష్యం అమెరికా కాంగ్రెస్లో మోడీ పుతిన్ సెల్ఫీ తెరపైకి రావడమే.
Trump's policies towards India can only be described as cutting our nose to spite our face. And this is doing real and lasting damage to the strategic trust and mutual understanding between our two countries. Because let me be clear, being a coercive partner has a cost. And this poster is worth a thousand words. You do not get a Nobel Peace Prize by driving U S strategic partners into the arms of our adversaries.
ఇది అమెరికా కాంగ్రెస్లో కనిపించిన అరుదైన దృశ్యం. ఏ దేశ చట్టసభల్లో అయినా దేశ సమస్యల గురించి చర్చిస్తారు, ప్రభుత్వ పాలసీలపై ప్రశ్నిస్తారు, అక్రమాలకు పాల్పడితే నిలదీస్తారు. కానీ అమెరికా కాంగ్రెస్లో మాత్రం భారత్తో బంధం విషయంలో ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలను తప్పుబట్టారు. ట్రంప్ దుందుడుకు చర్యల కారణంగా అగ్రరాజ్యానికి అత్యంత కీలకమైన భాగస్వామ్య దేశాల్లో ఒకటైన ఇండియాతో సంబంధాలు దీర్ఘకాలంలో దెబ్బతినే ప్రమాదం ఉందని డెమోక్రాట్లు మండిపడ్డారు. అమెరికా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యంపై జరిగిన కాంగ్రెస్ కమిటీ విచారణలో డెమోక్రటిక్ సభ్యురాలు సిడ్నీ కామ్లాగర్ డోవ్ ట్రంప్ పరిపాలనపై తీవ్ర విమర్శలు చేశారు. గత జో బైడెన్ సర్కార్ ఎంతో పటిష్టంగా ఉన్న ద్వైపాక్షిక సంబంధాలను ట్రంప్ చేతిలో పెట్టిందని, దశాబ్దాలుగా ఇరు పార్టీలు నిర్మించిన బంధాన్ని డొనాల్డ్ ట్రంప్ నాశనం చేస్తున్నారని ఆమె ఆరోపించారు.
ట్రంప్ తన వైఖరి మార్చుకోకపోతే భారత్ను కోల్పోయిన అమెరికా అధ్యక్షుడిగా చరిత్రలో నిలిచిపోతారని శాపనార్థాలు పెట్టారు. కీలక భాగస్వాముల్ని మన ప్రత్యర్థుల వైపు నెట్టడం ద్వారా నోబెల్ శాంతి బహుమతి రాదంటూ ఆమె ఘాటుగా వ్యాఖ్యానించారు.
We must move with incredible urgency to mitigate the damage that this administration has done to the U S India partnership and return to the cooperation that is essential to U S prosperity, security, and global leadership. Congress understands the stake of this relationship on a bipartisan basis, and I thank the chair for providing the opportunity to get that on the record today. I look forward to a robust discussion, and I yield.
భారత్పై ట్రంప్ ప్రభుత్వం విధించిన ఇరవై ఐదు శాతం లిబరేషన్ డే టారిఫ్లు, ఆ తర్వాత భారత్ దిగుమతి చేసుకునే రష్యా చమురుపై మరో ఇరవై ఐదు శాతం సుంకం విధించడంతో మొత్తం టారిఫుల భారం యాభై శాతానికి చేరిందని సిడ్నీ గుర్తు చేశారు. ప్రస్తుతం చైనాపై ఉన్న సుంకాల కన్నా భారత్పై ఉన్న టారిఫులే ఎక్కువని ఆమె గుర్తు చేశారు. ఇది మనకు మనమే నష్టం చేసుకునే విధానమని విమర్శించారు. వీటితో పాటు డెబ్బై శాతం మంది భారతీయులు వినియోగించుకునే హెచ్ వన్ బి వీసాలపై లక్ష డాలర్ల ఫీజు విధించడం కూడా అమెరికాకు భారతీయులు అందిస్తున్న సేవలను అవమానించడమేనని ఫైర్ అయ్యారు. నిజానికి పుతిన్తో సెల్ఫీ ద్వారా అమెరికాకు ఇదే చెప్పాలని అనుకున్నారు. అమెరికా కంటే తమకు రష్యానే ముఖ్యమనే సందేశాన్ని పంపించారు. పుతిన్ సైతం తాము ఎప్పటికీ ఇండియా వెంటే ఉంటామనే మెసేజ్ పంపారు. సుంకాలతో ఒత్తిడి చేసినంత మాత్రాన తలొగ్గేది లేదన్నారు. ఈ క్రమంలోనే సెల్ఫీ ఫోటోను కాంగ్రెస్లో ప్రదర్శించి ట్రంప్ సర్కార్ను టార్గెట్ చేశారు డెమోక్రేట్లు. ఒక్క ముక్కలో సెల్ఫీని కాంగ్రెస్లో ప్రస్తావించడం ద్వారా కామలాగర్ డోవ్ ఇచ్చిన సందేశం ఏంటంటే, అత్యధిక సుంకాలు, బలవంతపు దౌత్యం, ఒత్తిడి వంటి వ్యూహాలు అమెరికాకు పాత మిత్రుల్ని దూరం చేసి రష్యాకు మరింత దగ్గర చేస్తాయి అని. అమెరికా భారత్ సంబంధాలకు ఇది బలమైన హెచ్చరికగా మారిందని రాజకీయ విశ్లేషకులు సైతం పేర్కొంటున్నారు. కానీ ఈ పరిణామం ట్రంప్కు మేలుకొలుపు అవుతుందా? ఇదే అసలు ప్రశ్న. భారత్ వివాదంపై డెమోక్రాట్లు ట్రంప్ సర్కార్పై దుమ్మెత్తిపోయడం ఇదే తొలిసారి కాదు. భారత్పై సుంకాలతో దాడి చేసిన దగ్గర్నుంచి ట్రంప్ తీరును వారు తప్పుబడుతూనే ఉన్నారు. ప్రతిపక్ష లీడర్లు లేఖ ద్వారా రెండుసార్లు ట్రంప్ తీరును నిరసించారు. సొంత పార్టీ రిపబ్లికన్లు, ఆర్థిక నిపుణులు కూడా ట్రంప్ టారిఫ్ చర్యలను తీవ్రంగా తప్పుబట్టారు. అక్టోబర్లో పంతొమ్మిది మంది చట్టసభ్యులు ట్రంప్కు లేఖ రాశారు. ఆ లేఖలో భారత్తో దెబ్బతిన్న అగ్రరాజ్యం సంబంధాలను వెంటనే మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. భారత్పై పెంచిన సుంకాలను ట్రంప్ పాలనాధికారులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ట్రంప్ సర్కార్ టారిఫ్లు భారత్ను చైనా, రష్యాలకు దగ్గర చేసే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. క్వాడ్లో పాల్గొనడం ద్వారా ఇండో పసిఫిక్లో స్థిరీకరణ శక్తిగా ఇండియా ప్రాముఖ్యత పెరుగుతున్నందున ఈ పరిణామం ముఖ్యంగా ఆందోళన కలిగిస్తుందని చట్టసభ్యులు తెలిపారు. అంతకుముందు భారత్పై యాభై శాతం టారిఫ్లు విధించడాన్ని విపక్ష డెమోక్రటిక్ విదేశీ వ్యవహారాల కమిటీ ఆక్షేపించింది. చైనా కూడా మాస్కో నుంచి పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తోందని, ఆ దేశంపై అమెరికా ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ట్రంప్ను ప్రశ్నించింది. ట్రంప్ తలతిక్క నిర్ణయం అమెరికన్లను కూడా బాధిస్తోందని తెలిపింది. రెండు దశాబ్దాలుగా బలోపేతమైన భారత్ అమెరికా సంబంధాలపై తీవ్రంగా ప్రభావం చూపిస్తుందని పేర్కొంది.
డెమోక్రట్లే కాదు, సొంత నేతలు కూడా ట్రంప్ తీరును వ్యతిరేకించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ అమెరికా అధ్యక్షుల్లో మార్పు రాలేదు, వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే అతడు డొనాల్డ్ ట్రంప్. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా అమెరికాకు జరుగుతున్న నష్టాన్ని పట్టించుకోకుండా తన మాట నెగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్న లీడర్. అమెరికా అధ్యక్షుడిగా డారింగ్ డెసిషన్లు తీసుకోవడంలో తప్పు లేదు. కానీ వాటి ప్రభావం భవిష్యత్తుపై ఎంత దారుణంగా ఉండబోతుందో ఆలోచించలేకపోవడం ముమ్మాటికి అజ్ఞానమే. ట్రంప్ ఆ అజ్ఞానంలోనే ఉన్నారు. కాబట్టి అమెరికా కాంగ్రెస్లో నిలదీసినంత మాత్రాన డొనాల్డ్ ట్రంప్ మారిపోతారు అని నమ్మడం మూర్ఖత్వమే అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే మరో మూడేళ్ల పాటు ట్రంప్ తలతిక్క చర్యలను భరించక తప్పదు. ఈ నిజం తెలుసు కాబట్టి అమెరికాకు ప్రత్యామ్నాయ మార్గాలపై ఫోకస్ చేసింది భారత్. చైనాతో విభేదాలను పక్కన పెట్టడానికి, రష్యాకు మరింత దగ్గరవడానికి అదే రీజన్. ఒక్కటి మాత్రం స్పష్టం, ఎన్నికల ప్రచారంలో ప్రజలకిచ్చిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ వాగ్దానాన్ని ట్రంప్ ఎప్పటికీ నెరవేర్చలేరు. స్వహస్తాలతో అమెరికా పతనాన్ని శాసించిన చెత్త అధ్యక్షుడిగా ఆ దేశ రాజకీయ చరిత్రలో నిలిచిపోతారు.